హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము ఇంట్లో పానీపూరి చేసుకుంటున్నాం. ఎలా ఉందో చూద్దరు రండి.
బయట తినే పానీపూరి లిమిట్గా తింటాం, ఇంట్లో తినే పానీపూరి అయితే ఎంతైనా తింటాం. చూడండి, చేసుకుంటున్నాం.
చూడండి ఫ్రెండ్స్, పానీపూరి చేస్తున్నాను. పట్టుకోమ్మా. చూసారా ఫ్రెండ్స్, ఫస్ట్ నేను బంగాళదుంపని ఇలా ఉడకబెట్టి స్మాష్ చేస్తాను. ఇలా స్మాష్ చేసుకున్నాను ఫ్రెండ్స్, చూసారా? ఇలా స్మాష్ చేశాను. ఇప్పుడు ఇందులో పచ్చి ఉల్లిపాయ అండి, ఓకేనా ఫ్రెండ్స్? పచ్చి ఉల్లిపాయ చూడండి ఫ్రెండ్స్, పచ్చి ఉల్లిపాయ వేసాను కదా, చిన్న ముక్కలు తరిగి పచ్చి ఉల్లిపాయ వేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర నెక్స్ట్ కొంచెం వేయండి, కారం ఎక్కువ వేయకండి, మళ్ళీ ఘాటుగా ఉంటే తినలేరు పిల్లలు. కొంచెం చాట్ మసాలా, కొంచెం చాట్ మసాలా, ఇంకా కొంచెం జీరా పొడి, జీలకర్ర పొడి ఫ్రెండ్స్, కొంచెం జీలకర్ర పొడి, సాల్ట్ చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్, ఎక్కువైతే బాగోదు మళ్ళీ. చూసారా ఫ్రెండ్స్, కొంచెం సాల్ట్ అంతే. మొత్తం ఇలా కలిపేసుకొని ఇలా బాగా మనం మసాలా మొత్తం ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. సింపుల్గా చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్ పిల్లలకి. బయట అయితే వాళ్ళు 100 రూపీస్ పెట్టి తిన్నా ఇంకా తినాలనిపిస్తుంది వాళ్ళకి. నెక్స్ట్ మనకు తెలిసిందే కదా శుభ్రం ఎలా ఉంటుందో తెలీదు. అదే మనం ఇంట్లో అయితే ఫ్రెండ్స్ చక్కగా వాళ్ళకి నచ్చినట్టు మనం పెట్టొచ్చు, ఎన్ని కావాలంటే అన్నీ తింటారు. చూసారా ఫ్రెండ్స్, ఇలా కలిపేసుకోవాలి, మొత్తం అన్నీ మిక్స్ అయిపోవాలి. దీన్ని మనం పక్కన పెట్టుకొని వాటర్ రెడీ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. వాటర్ రెడీ చేసుకుందాం. ఫస్ట్ కొత్తిమీర, నెక్స్ట్ కొంచెం పచ్చిమిర్చి ఒక 3 వేసాను ఫ్రెండ్స్. చిన్న అల్లం ముక్క, ఇదే అల్లం ముక్క, ఇది మిక్సీ చేసుకుందాం ఫ్రెండ్స్ ఫస్ట్. ఓకేనా ఫ్రెండ్స్, చాలా ఈజీ అండి మనం చేసుకుంటేనే, పిల్లలు కూడా ఇష్టంగా ఎన్ని కావాలంటే అన్ని తింటారు. చూసారా ఫ్రెండ్స్, కొత్తిమీర, పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క ఇలా చేస్తాను జ్యూస్ లాగా మెత్తగా. ఇప్పుడు ఇందులో మనం చింతపండు వాటర్ వేద్దాం ఫ్రెండ్స్. పులుపు చూసుకోండి, మరీ పుల్లగా ఉన్న బాగోదు, కరెక్ట్గా చూసుకొని వేసుకుంటే బాగుంటుంది.
ఇలా చింతపండు వాటర్ వేసి ఇది మనం చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. వాటరు కొంచెం వాటర్ ఏమో ఆయిషా ఇక్కడ ఉంది, కొంచెం ఇంకా కొంచెం తీ బిందెలో వాటర్ వెయ్యి, మొత్తం వేసేయి చాలు. చూసారా ఫ్రెండ్స్, ఇలా చింతపండు వాటరు మనకి ఎంత కావాలో అంత చూసుకొని వేసుకోండి. పానీపూరి ఎంత చేసుకుంటున్నామో మళ్ళీ వాటర్ సరిపోతే బాగోదు, చూసుకొని వేసుకోండి.
ఇంకా చెయ్యవా?
చాలు. ఇప్పుడు ఇందులో మనం చాట్ మసాలా యాడ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. చాట్ మసాలా, కొంచెం జీరా పౌడర్ సరిపోద్ది, కొంచెం సాల్ట్ ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, పులుపు ఉంది కదా, ఉప్పు కొంచెం చూసి వేసుకోండి, ఎందుకంటే కొంచెం వేసుకుంటే సరిపోదు, సరిపోతే మళ్ళీ వేసుకోండి. ఇంతే ఫ్రెండ్స్. ఇందులో లైట్గా స్వీట్ వేద్దాం. లైట్గా స్వీట్ వేస్తే ఆ పులుపు టేస్ట్ ఇంకా టేస్ట్గా మారిపోద్ది. ఓకేనా ఫ్రెండ్స్, లైట్గా స్వీట్ వేద్దాం. చూడండి ఫ్రెండ్స్, అన్నీ కలిపాం కదా. అర స్పూన్ వేస్తున్నాను అంతే ఫ్రెండ్స్. పులుపుకి కారానికి మంచి టేస్ట్ వస్తుంది స్వీట్ కొంచెం వేసుకుంటే. అందుకే ఫ్రెండ్స్ మనకు మార్వాడీస్ చేసిన వాటర్ చాలా బాగుంది అనిపిస్తుంది. ఇవన్నీ వేస్తారు వాళ్ళు. నేను మా ఊర్లో ఒక పానీపూరి అతన్ని అడిగి చేస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే వాళ్ళు చేసిన టేస్ట్ రాలేదు ఒకసారి నేను చేస్తే. ఇప్పుడు ఆ టేస్ట్లో చేస్తున్నాను మొత్తం. చూడండి ఫ్రెండ్స్, కర్రీ మాత్రం మనకు నచ్చినట్టు చేసుకోవచ్చు. వాళ్ళు అలా ఉడకబెట్టి ఉడకబెట్టి ఉంచుతారు, దానికన్నా మనం చేసిన కర్రీ బాగుంటుంది. సరే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పానీపూరి రెడీ చేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, పానీపూరి ఫ్రై చేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించి చిన్న బాండీ పెట్టుకున్నాను. బాగా హీట్ ఎక్కాక కొంచెం ఆయిల్ వేసుకుందాం ఫ్రెండ్స్. అంటే చిన్న చిన్న పూరీలు కదా, ఎందుకు అంత పెద్ద బాండీ పెడితే, పెద్దది ఎందుకు వాడినంటే ఆయిల్ ఎక్కువ పడుతుంది కదా ఫ్రెండ్స్, మళ్ళీ అది నిలవ ఉండిపోద్ది ఆయిల్, అది వాడడం మంచిది కాదు కదా నిలవ ఆయిల్. అందుకని చెప్పి నేను చిన్న బాండీయే పెట్టుకుంటాను ఫ్రైలకి. ఇప్పుడు ఈ ఆయిల్ అనుకోండి ఈవినింగ్ కర్రీకి వాడేయవచ్చు, ఇబ్బంది ఉండదు మనకి.
ఫ్రై చేసిన ఆయిల్ ఎక్కువ వాడకూడదు కదా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేను ఇలా రెడీమేడ్ తీసుకున్నాను. మనం పానీపూరి పిల్లలు అడిగినప్పుడు బద్దకించుతాం చేయడానికి, ఎందుకంటే ఇవన్నీ రెడీ చేసుకోవాలి పూరి అని చెప్పి. ఇప్పుడు మనకి రెడీమేడ్ వచ్చేస్తున్నాయి కదా ఫ్రెండ్స్, ఇవి కూడా చాలా బాగుంటున్నాయి క్వాలిటీ. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉబ్బుతాయో. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ మరిగితే తొందరగా అయిపోద్ది. ఇంకా మరగలేదు ఆయిల్. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉబ్బుతుందో, రౌండ్గా చక్కగా ఆయిల్లో ఫ్రై అవుతాయి పానీపూరి మనకి. చూడండి ఫ్రెండ్స్, ఇంతే. చూసారా ఫ్రెండ్స్, మనం ఈజీగా ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసి పెట్టేవచ్చు పిల్లలకి. ఒక్క హాఫ్ అన్ అవరే మొత్తం అంతా వర్క్, అంతకు మించి ఉండదు. ఇలా ఫ్రై అయిపోతాయి కదా ఫ్రెండ్స్, అలా తీసేయడమే. చూసారా ఎంత రౌండ్గా వచ్చినాయో. చేసేయండి ఫ్రెండ్స్ మీరు కూడా ఒక సండే చేసేయండి ఫ్రెండ్స్. ఎంతో టైం పట్టదు మనకి, 10 నిమిషాల్లో మీకు పానీపూరి ఫ్రై చేసేసుకోవచ్చు. ఒక్క హాఫ్ అన్ అవర్లో మనం కర్రీ అన్నీ రెడీ చేసుకోవచ్చు. కర్రీ వాటరు అన్నీ రెడీ చేసేసుకోవచ్చు. అన్నీ కలిపి ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతాయి. సరదాగా వాళ్ళకి కూడా ఎన్ని కావాలో అన్నీ తింటారు పిల్లలు. అని చిక్క పానీపూరి పిల్లలు ఎప్పటి నుంచో చేద్దాం అంటున్నారు ఫ్రెండ్స్. ఇదంతా పెద్ద ప్రాసెస్ లాగా నేను కూడా లేట్ చేశాను, కానీ తీరా స్టార్ట్ చేస్తే పెద్ద ప్రాసెస్ ఏం అవ్వలేదండి, ఈజీ అయిపోయింది. ఇలా కలుపుతుంటే అవి అలా వచ్చేస్తాయి రౌండ్గా పెద్దవి. చూసారా ఫ్రెండ్స్, అంతే. ఎన్ని ఆయిషా అడిగావు?
50.
50 పానీపూరి అడిగింది ఫ్రెండ్స్. కానీ ఒక 20 తినేసరికి చాలా అనిపిస్తుంది. ఇంకెవరికి
ఏమొద్దు.
50 కావాలట ఫ్రెండ్స్. అంత సింపుల్గా అయిపోతుంది కదా ఫ్రెండ్స్ ఇది.
ఇలా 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 అంటే అవే ఉబ్బిపోతాయండి పెద్దవి. కదుపుతూ ఉండాలి మనం, కదపకపోతే మళ్ళీ అలా ఉండిపోతాయి, ఉబ్బవు. ఇలా కదుపుతుంటే ఇలా పెద్దవి అవుతాయండి. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో. అలాగే అడుగుతారు 50 కావాలి, 100 కావాలని. తీరా తినేటప్పుడు చూస్తే అంత సీన్ ఉండదు, 20తో ఆఫ్ అయిపోతారు. ఇప్పుడు పోటీ పెడతాను ఫ్రెండ్స్, ఇద్దరికి, ఇద్దరు పిల్లలకి పోటీ పెడతాను. ఎవరు ఎన్ని ఎక్కువ తింటే వాళ్ళకు 5 స్టార్ చాక్లెట్ ఫ్రీ. ఎవరు తొందరగా తింటే వాళ్ళకి 5 స్టార్ చాక్లెట్. అలా అయితే బాగుంటుంది కదా ఫ్రెండ్స్. గిఫ్ట్లు అంటే ఇంకా మరి మామూలుగా ఉండదు వీళ్ళతో. ఇందులోకి చాక్లెట్లు ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉంటారండి పిల్లలు. చూడండి ఫ్రెండ్స్, పానీపూరి రెడీ అయిపోయింది. వాటరు కర్రీ మొత్తం ఇద్దరికి చెరువు 15 పెట్టాను. చూసారా ఫ్రెండ్స్, 50 అన్నది. అంత సీన్ ఉంటుందా పిల్లలకి? వాటర్తోనే కడుపు నిండిపోద్ది. ఇప్పుడు ఇద్దరికి పోటీ ఫ్రెండ్స్, తినండి. ఎవరు ఫస్ట్ తింటారో చూద్దాం. టేబుల్ మీద పంపకుండా తినాలి. అంత స్లోగానా ఆయిషా?
సూపర్ ఉంది కదా?
50 కావాలన్నా అంత స్లోగా తింటున్నా. నీకన్నా అక్కే ఫాస్ట్ తినేస్తుంది. పెద్ద హోల్ పెట్టుకుంటే కర్రీ ఎక్కువ పడుతుంది. కర్రీ ఎక్కువ తినండి, బాగుంటుంది. చూసారా ఫ్రెండ్స్, కర్రీ ఎక్కువ పెట్టుకొని వాటర్ ఎక్కువ వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది తినేటప్పుడు.
సూపర్ ఉంది కదా?
బాగుందా? అన్నీ కుదిరినాయా? ఉప్పు అన్నీని?
సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి.
చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇప్పుడు చూసారా, పానీపూరి పానీపూరి అని బయట ఎంత మనం మనీ వేస్ట్ చేస్తాం, అది శుభ్రంగా ఉంటుందో లేదో తెలీదు. గ్లవ్ వేసుకోరు చేతికి, ఏం వేసుకోరు. మనం చూడండి ఇంట్లో చేసుకుంటాం, ఎంత బాగుంటుందో. ఎన్ని తిన్నారు? ఆయిషా వేసేస్తుంది ఎక్కువ.
ఎక్కువ పెట్టుకో కర్రీ యాష, టేస్ట్ అప్పుడే బాగుంటుంది. అక్కనిందో చూస్తావు, నువ్వు తిను. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి పిల్లలకి. పోటీ అన్నాను సరదాగా, ఇద్దరికి చెరో చాక్లెట్ ఎలాగో ఇస్తాను. పోటీ అంటే పాపం ఇబ్బంది పడుతున్నారు. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా చేయండి పిల్లలకి.
బాయ్ ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.
<laughs> ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ ఛానల్ క్లిక్ అయిందనుకోండి, నేను ఒక మంచి కార్యక్రమానికి ఆ మనీ వాడదాం అనుకుంటున్నాను. మీకు చెప్తాను ఫ్రెండ్స్ నెక్స్ట్ వీడియోలో. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.